హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. అయితే ఏపీలో వారందరికీ ఉచితంగా బైకులు ఇస్తున్నారు. ఏపీలో అర్హులైన వారందరికీ ఇది తీపి కబురు. అయితే బైకులు ఎవరెవరికి ఇస్తున్నారు, దీనికి ఎవరెవరు అర్హులు, ఎంత వయసు కలిగి ఉండాలి, దీనికి చివరి తేదీ ఏంటి, ఎక్కడ అప్లై చేయాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు గాని మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే news అంతా అఫీషియల్గా వచ్చిన news మాత్రమే మనం ఇక్కడ పోస్ట్ చేస్తామండి. ఎలాంటి ఫేక్ news కూడా ఇక్కడ అప్లోడ్ చేయడం అనేది జరగదు. అయితే ఏపీ ప్రభుత్వం మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు శుభవార్త తెలిపింది. ఉచితంగా మూడు చక్రాల మోటార్ వాహనాలను అందించనుంది. ఈ త్రీ వీలర్ వాహనాలను పొందేందుకు డెబ్బై శాతం వైకల్యం ఉన్న పద్దెనిమిది నుండి నలభై ఐదు ఏళ్ల మధ్య వయసు కలిగి పదో తరగతి పాస్ అయిన వారు అక్టోబర్ ముప్పై ఒకటో తేదీలోపు నేను స్క్రీన్ మీద ఇస్తున్న ఈ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. గతంలో దరఖాస్తు చేసుకుని మంజూరు కాని వారి కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద ఇచ్చిన ఈ వెబ్సైట్ అర్థం కాకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఈ లింక్ని ప్రొవైడ్ చేస్తాను. అక్కడ వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. రాష్ట్రంలో దివ్యాంగులకు ఉచితంగా మూడు చక్రాల మోటార్ వాహనాలను ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు దివ్యాంగులకు మూడు చక్రాల మోటార్ వాహనాలు ఉచితంగా అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతులు సీనియర్ సిటిజన్ సహకార సంస్థ ఏపీడీఏఎస్సిఏసి మార్గదర్శకాలను విడుదల చేసింది. అర్హత ఉన్నవారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని అధికారులను సూచించారు. ఈ పథకానికి సంబంధించి అర్హతలు ఇలా కలిగి ఉండాలి. అంటే ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయ్యి ఉండాలి. రెండవది, డెబ్బై శాతం పైగా వైకల్యం కలిగి పద్దెనిమిది నలభై ఐదు ఏళ్ల మధ్య వయసు కలిగిన వారు అర్హులు. కనీసం పదో తరగతి కూడా పాస్ అయ్యి ఉండాలి. అలాగే మూడు లక్షల లోపు వార్షిక ఆదాయం కలిగి ఉండాలి. దానితో పాటు లబ్ధిదారులు ఎంపికకు రెండు నెలల ముందు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. వారికి సొంత వాహనం ఉండకూడదు. అలాగే దానితో పాటు గతంలో ఇటువంటి వాహనాలు తీసుకొని కూడా ఉండకూడదు. కాకపోతే ఇక్కడ గమనించవలసిన మరొక విషయం ఉంది. గతంలో దరఖాస్తు చేసినప్పటికీ అవి మంజూరు కాకపోతే కొత్తగా దరఖాస్తు చేసుకునేందుకు అర్హులే. అయితే దానికి కావాల్సిన అవసరమైన డాక్యుమెంట్స్ ఒకసారి తెలుసుకుందాం. దానికి కావాల్సిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఒకటి ఆధార్ కార్డ్, జిల్లా మెడికల్ బోర్డు వారు ఇచ్చిన సదరం ధృవపత్రం అంటే సదరం సర్టిఫికేట్, మూడోది ఎస్ఎస్సి సర్టిఫికేట్. పదో తరగతి పాస్ అయిన వారికి ఈ ఎస్ఎస్సి సర్టిఫికేట్ అనేది ఇస్తారు. నాలుగోది ఎస్సీ ఎస్టీ అయితే కుల ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. ఐదోది దివ్యాంగులు పూర్తి ఫోటోను పాస్పోర్ట్ సైజ్ ఫోటోలో చేసుకొని ఉన్నది కావలెను. ఆరోది ఆదాయ ధృవీకరణ పత్రం, అది కూడా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు తర్వాత తీసుకొని ఉండాలి. అంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం తర్వాత తీసుకొని ఉండాలి. అలాగే ఏడవది బొనాఫైడ్ సర్టిఫికేట్, ఒకవేళ విద్యార్థి అయితే కావాలి, లేకపోతే ఇది ఆప్షనల్. ముందుగా ఎటువంటి వాహనం తీసుకోలేదని, అన్ని వివరాలు సరిగ్గా ఉన్నట్టు సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ అన్నమాట. దీనితో పాటు కొన్ని రిజర్వేషన్లు కూడా ఉన్నాయి. మహిళలకు యాభై శాతం, పురుషులకు యాభై శాతం. అంటే ఇక్కడ మహిళలకు పురుషులకు సమానంగా ఇవ్వడం జరిగింది. దానితో పాటు దీంట్లో ఎస్సీ వాళ్ళకి పదహారు పర్సెంట్, ఎస్టీ వాళ్ళకి ఏడు పర్సెంట్, దానితో పాటే డెబ్బై ఏడు శాతం జనరల్ వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ మరియు మహిళలు పురుషులలో ఒకరికి రిజర్వేషన్ తగ్గినా దరఖాస్తు రానిచో మరొకరికి ఇవ్వడం అనేది జరుగు. అయితే దీంట్లో ప్రాధాన్యతలు మనం చూసుకున్నట్లయితే పీజీ చేసిన విద్యార్థులు దీనికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే శాలరీ పొందుతూ డిగ్రీ చేసిన వారికి కూడా ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి అప్లై చేయవలసిన చివరి తేదీ చూసుకుంటే అక్టోబర్ నెల ముప్పై ఒకటవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా సూచించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి దరఖాస్తు విధానం నేను స్క్రీన్ మీద ఇస్తున్న ఈ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. మీకు స్క్రీన్ మీద ఇస్తున్న ఈ వెబ్సైట్ మీకు అర్థం కాకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ లింక్ని ప్రొవైడ్ చేస్తాను. అక్కడ క్లిక్ చేసి మీరు అక్కడ డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. చివరి తేదీలోపు దరఖాస్తు చేసుకుంటే అర్హతల్ని పరిశీలించి ప్రభుత్వం అర్హుల జాబితాలను ప్రకటిస్తుంది. వారికి మూడు చక్రాల మోటార్ వాహనం అందజేస్తారు. వెంటనే ఈ విషయాన్ని గమనించి దివ్యాంగులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఏపీ ప్రభుత్వం సూచిస్తుంది. ఒకవేళ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా దివ్యాంగులు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని share చేయండి. వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా మీకేమైనా దీనికి సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోకండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే subscribe అయిపోండి.